ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము 2వ తారీఖు, అలాగే 11వ తారీఖు, 20వ తారీఖు, 29వ తారీఖు పుట్టినటువంటి వారి అందరికీ కూడా 2 కిందికి వస్తుంది. 2 అన్నా 1 + 1 అంటే 11లో 1 + 1 అన్నా నెంబర్ 2నే, 2 + 0 అన్నా 2నే, 29 2 + 9 అంటే is equal 11. ఆ 11 అంటే జనరల్ మనకి మొత్తం కలిపితే కూడేదనమాట చెప్పేది. మళ్ళీ 1 + 1 అని అంటే 2నే వస్తుంది. సో ఈ విధంగా ఏమవుతుందంటే ఓవరాల్గా నెంబర్ 2 అనేటువంటిది జన్మించినటువంటి వారికి ఎలా ఉండబోతుంది అంటే నెంబర్ 2 అంటే చంద్రుడు. ఇప్పుడు మనకు కూడా ఇక్కడ ఏమైంది, 2 + 2 + 4 = 8 అని 2024న అనుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఏమైంది, వీళ్ళకి నెంబర్ 2 వచ్చింది. నెంబర్ 2 వాళ్ళ మనస్తత్వం ఏమిటి ఇంత మునుపు తెలియచేయటం జరిగింది. చంద్రుడి మనస్తత్వం. చంద్రుడు ఏంటి, మన కారకుడు. మానసికంగా చంద్రుడు ఎప్పుడు కూడా మానసికంగానే కొడతాడు నాన్న, ఫిజికల్గా కంటే కూడా. ఫిజికల్గా కూడా ఎక్కువ మందికి నెంబర్ 2 ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి యాక్సిడెంట్ జరగటం, దెబ్బలు తగలటం, లేదా అపవాదులు, అనవసరమైన అన్నమాట నిందలు పడటం, లేదా ఎవరైనా ఏమైనా చెప్పితే త్వరగా అన్నమాట వింటారు మాట, త్వరగా మాట వింటుంటారు. అవతల వాళ్ళకి వీళ్ళు త్వరగా అన్నమాట రియాక్ట్ అవ్వటం అనేది చాలా త్వరగా అవుతారు. అవతల వాళ్ళు వీళ్ళని నెంబర్ 2 వాళ్ళని త్వరగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. కొంచెం స్ట్రిక్ట్గా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. ఏదన్నా బిజినెస్ చేయాలన్నా నేను ఈ బిజినెస్ చేయాలి, ఆ బిజినెస్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలంటారు. కానీ ఏదో ఒకటి అనేది కరెక్ట్ డెసిషన్ తీసుకోలేరు, త్వరగా త్వరగా తీసుకోలేరు. సో వీళ్ళు స్థిరంగా ఉండాలి, స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఆరోగ్యం బాగుండాలి, యాక్సిడెంట్ జరగకూడదు. వీటన్నిటికీ కూడా చక్కని పరిహారం ఏమిటయ్యా అనంటే ఆ పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా అభిషేకం చేస్తూ ఉండడం, నిరంతరం అభిషేకం చేస్తుండడమే చక్కని పరిహారము అనంటే. అలాగే నెంబర్ 2 అంటే మళ్ళీ చంద్రుడు వచ్చేసరికి నెంబర్ 2 ఒకటి, బుధుడు నెంబర్ 5 ఒకటి, నెంబర్ 8 శని, వీళ్ళ ముగ్గురు మళ్ళీ స్నేహితులు, ఫ్రెండ్స్. కాబట్టి మళ్ళీ పడ్డట్టు పడతారు, కానీ మళ్ళీ శని భగవానుడు లిఫ్ట్ ఇస్తాడు, పైకి లేపుతాడు. బాగా ఘోరంగా యాక్సిడెంట్ జరుగుతుంది ఎగ్జాంపుల్ ఒక నెంబర్ 2 వ్యక్తికి, కానీ మరణించడు, తను మరణించడు. కొన ఊపిరితో అయినా సరే ఉండి మొత్తానికి బ్రతుకుతాడు, డెఫినెట్గా బ్రతుకుతాడు. వాడికి ఆయుష్ ఎక్కువ ఉంటుంది, సంపూర్ణ ఆయుష్మంతులు వాళ్ళు.
కాకపోతే ఏంటంటే ఆ అంచుల వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అది జాగ్రత్త. ఇప్పుడు టూ వీలర్ నడుపుతుంటారు, కంపల్సరీ హెల్మెట్ ధరించండి. గవర్నమెంటు హెల్మెట్ ధరించండి అనేది వాళ్ళ కోసం కాదు, మన క్షేమం కోసమే తెలియచేసేది. హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్ అయి తల పగిలి చనిపోయిన వాళ్ళు నా నోటీసులో చాలామంది ఉన్నారు. హెల్మెట్ పెట్టుకొని ఎస్కేప్ అయిపోయిన వాళ్ళు కూడా, ఎస్కేప్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఏదైనా ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకోవాలి నాన్న. అలా ఉంటే డెఫినెట్గా వాడు సక్సెస్ అవుతారు. కాకపోతే జనరల్గా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అనేవి మాత్రం ఎక్కువ మంది జరుగుతాయి నాన్న, క్లియర్గా చెప్తున్నా, ఎక్కువ మంది జరుగుతాయి. డెస్టినీ నెంబర్ 2 ఉన్న వాళ్ళకి కానీ, బర్త్ నెంబర్ 2 ఉన్న వాళ్ళకి కానీ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి అవి జరగకుండా ముందు జాగ్రత్త కోసం ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తుండడం, నిత్యం భగవన్నామస్మరణ, ఓం నమశివాయ, శివ పంచాక్షరి మహామంత్రం, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, నిరంతరం ఓం నమశివాయ అనుకుంటుండండి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన డెఫినెట్గా రక్షింపబడతారు, కాపాడబడతారు మీరు. అలాగే వీరికి అన్ని రంగాల్లో రాణించగలుగుతారు సుమా. వాళ్ళు టీచర్ రంగం కానీ, ప్రొఫెసర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ఫ్యాకల్టీ అంటారు, ఫ్యాకల్టీగా కానీ, లేదా ఒక కోచ్గా కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ ఉంటుంటారు, వాళ్ళలో కూడా నెంబర్ 2 వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే వీళ్ళల్లో క్రియేటివిటీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అది ఏంటి అనేది బయటకు తీయాలి నాన్న. ప్రతి వ్యక్తిలో ఉంటుంది ఒక క్రియేటివిటీ అనేది, డెఫినెట్గా ఇస్తాడు భగవంతుడు. అది ఏమై ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు అని మీకు అంత కన్ఫ్యూజన్గా ఉంటే చక్కగా ఏదైనా ఒక గుడికి వెళ్ళండి, కాసేపు కూర్చోండి ప్రశాంతంగా, ఒక గంట, 2 గంటలు, 3 కూర్చోండి. నాకు అసలు నేను ఎందులో రాణించగలుగుతా, నాకేంటంటే ఇష్టం, నేను ఎందులో, మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. అసలు నేను ఇదా అదా అదా ఎందులో రాణించగలుగుతా అంటే డెఫినెట్గా ఒక రిజల్ట్ వస్తుంది మీకు. దానికోసం కృషి చేయండి. అదా ఇదా ఇదా అదా డైనమా ఉండద్దు, ఒక్క నిర్ణయమే తీసుకోండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు మీరు అందరూ కూడా. నెంబర్ 2 లక్కీ నెంబర్ అందరూ కూడా సక్సెస్ఫుల్ ఉంటారు నాన్న, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. వాళ్ళు ఎప్పుడైనా సరే మన ఆఫీస్కి వస్తే నేను ఒక మూన్ లాకెట్ అని ఇస్తాను, అది ధరించండి, చాలా చక్కగా సపోర్ట్ చేస్తాం. చాలామంది తెలియజేశారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డామన్నారు, సొంత ఇల్లు కట్టుకున్నామన్నారు, చాలామంది కూడా పాజిటివ్ రిజల్ట్స్ చెప్పిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. సరే, ఎనీహౌ ఈ నెంబర్ 2 అనేటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి చక్కగా అభిషేకం చేయటం, ఓం నమశివాయ ఓం నమశివాయ భగవన్నామస్మరణ చేయటం వలన అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. వీళ్ళకి దృష్టి దోషం అనేది ఎక్కువ తొందరగా తగులుతుంది. అంటే నరదిష్టి, నరఘోష, ఏడుపు ఇవి వీళ్ళకి ఎక్కువ తగులుతాయి. వీళ్ళు వాస్తవంగా అందంగా ఉంటారు, నెంబర్ 2 డెస్టినీ నెంబర్ కావచ్చు, లక్కీ నెంబర్ కావచ్చు, ఈ బర్త్ నెంబర్ కావచ్చు. వీళ్ళు ఒక అందం అనేది ఉంటుంది, చాలా కళగా ఉంటారు, చంద్రుడిలాగా చాలా అందంగా ఉంటారు. చంద్రుడిలో ఒక మచ్చ ఎలా అయితే ఉంటుందో అలా వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తెలియకుండానే ఒక మైనస్ పాయింట్ అనేది వెళ్ళిపోతారు. అలా వెళ్లకుండా ఉండేందుకే ఒక అమ్మగా పరిహారాలు తెలియచేస్తున్నాను నాన్న. ఇవి తప్పనిసరిగా ఆచరించండి. అలాగే వీళ్ళకి ఉత్తర దిశ అంటారంటే నార్త్ ఫేజింగ్, వీళ్ళు ఉండే అభిముఖం అనేది ఉత్తరం అయితే ఎక్కువ కలిసి వస్తుంది. మీరు ఏదైనా వర్క్, ఇంపార్టెంట్ వర్క్, ల్యాప్టాప్ కావచ్చు, లేదా ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వటం కావచ్చు, భోజనం చేసేటప్పుడు కావచ్చు, అంతా ఉత్తరముఖంగా తిరిగి కూర్చోండి, అంతా శుభం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.